నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, 2026 దగ్గరలో ఉన్నాం గురుగారు.
Yeah yeah
so ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అని చాలా మందికి తెలుసుకోవాలని అంటూ ఉంటుంది.
yeah ఎగ్జాక్ట్లీ.
కర్కాటక రాశి గురించి తెలియజేయండి గురుగారు.
కర్కాటకం వారికి ఉన్నటువంటి గ్రహస్థితి కనుక మనం చూసుకున్నట్లయితే ధనస్థానంలో కేతు ఉన్నాడు, 12లో గురువు ఉన్నాడు. అంటే ఇది ఆధ్యాత్మిక సంబంధించినటువంటి కాన్సెప్ట్లో లగ్నం ఉంది, అంటే రాశి ఉంది చెప్పాలంటే కర్కాటకం వారిది. అలాగే 6లో కుజుడు నుండి మారిపోతున్నాడు, బట్ ఫస్ట్ మంత్ ఉంటాడు కాస్త 15-17 డేస్ వరకు. దాని తర్వాత కనుక చూసుకున్నట్లయితే వీరికి భాగ్యస్థానంలో శని, అష్టమంలో రాహు. ఈ సంవత్సర ఫలితాల్లో మేజర్ ప్లానెట్స్ని తీసుకుంటాం కాబట్టి ఈ గ్రహాలు అసలు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఈ కర్కాటకం వారికి మంచి ఫలితాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ రెండవ స్థానంలో ఎప్పుడైతే కేతు ఉన్నాడో కేతువు ధనస్థానాన్ని ఆక్యుపై చేశాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కేతువుని కనుక మనం ప్రసన్నం చేసుకోగలిగితే ఫైనాన్షియల్గా బాగుంటుంది. సో అందుకని ఏం చేయాలి, కేతు గ్రహం దగ్గర దీపారాధన చేయడము, గణపతి యొక్క ఆరాధన చేయడం చేస్తూ ఉంటే సూర్య నమస్కారాలు వీళ్ళు ఎంత చేసుకుంటూ ఉంటే అంత ఫినాన్షియల్గా బాగుంటుంది అని అర్థం చేసుకోవాలి.
ఓకే.
ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ 6 మంత్స్ కూడా కొంత కొత్త అగ్రిమెంట్స్, గతంలో ఏర్పడినటువంటి కొన్ని కొన్ని మిస్కమ్యూనికేషన్స్ క్లియర్ చేసుకునేటువంటి ఛాన్సెస్ దొరుకుతాయి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి, రైతులకి, కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేటువంటి వారికి కొంతవరకు వెసులుబాటు ఉంటుంది. వీరు కూడా ఏదైనా గృహం కానీ వాహనం కానీ తీసుకునేటువంటి ఛాన్సెస్ ఉంది. జూన్ తర్వాత నుంచి వీళ్ళకి సంతాన వివాహ ఈ యోగాలు బలంగా చూపిస్తున్నాయి.
ఓకే.
అయితే ఉన్న ప్రాంతం కాకుండా కాస్త దూర దూర ప్రాంతాలకు వెళ్ళి సంబంధాలు వెతుక్కోవడం అనేటువంటిది చాలా మంచిది అనేటువంటిది చూపిస్తుంది.
ఓకే.
కాకపోతే అష్టమ రాహు ఉన్నందుకు సర్వసాధారణంగా అష్టమ రాహు ఏంటంటే ఈ వాహనం మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం, తాతగారి ఆస్తి విషయంలో ఎక్కడైనా రాంగ్ స్టెప్స్ పడుతూ ఉంటాయి. అదేవిధంగా వీరికి 9వ స్థానంలో శని భగవానుడు ఉన్నాడు, 12వ స్థానంలో గురువు ఉన్నాడు. కాబట్టి తండ్రి లేదా గురువులతో అనవసరమైనటువంటి డిస్ప్యూట్స్ రావడం అనేటువంటి చూపిస్తుంది. కాకపోతే ఇక్కడ ఉద్యోగ సంబంధించిన విషయంలో మార్పు అనేటువంటిది వస్తుంది, దాన్ని యాక్సెప్ట్ చేయాలి వీరు.
అవును.
ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే మనకి ఉద్యోగం మారితే బాగుండే కాంబినేషన్స్ కొన్ని ఉంటాయి. ఇలా మారితే బాగుండే కాంబినేషన్స్ ఉన్నప్పుడు మారడమే మంచిది.
ఓకే.
అదేవిధంగా కాస్త అనుకోకుండా కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చేయడం లాంటివి జరుగుతుంటాయి. వద్దన్న ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. ఒకటికి 4 సార్లు తొందరపడకుండా ఇది మనం ఎంతవరకు కరెక్ట్ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసేది, దీనివల్ల అవతల వాళ్ళకి మనకి బాగుంటుందా, లేకపోతే ఇంకొంచెం దీని కొంచెం ఇంప్రూవ్మెంట్ ఒక్కోసారి మొహమాటం కొద్దీ చేయాల్సి వస్తుంది.
అవును.
అప్పుడు దాన్ని డిస్కస్ చేసుకుని ఇలాగ ఇలా చేసుకుంటే బాగుంటుంది అనుకుంటే బాగుంటుంది. ఎలా ఉంటుందంటే చాలామంది నేను చూశాను కదా, ఫ్రెండ్స్ ఉంటారు, రిలేషన్స్లో ఉంటారు, వాళ్ళు ఏదో ఒక బిజినెస్ తీసుకొస్తారు, ఆల్రెడీ నడుస్తుందంటే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే ఒక క్లారిటీ పెంచుకొని చేసినట్లయితే ఇబ్బంది రాదు.
అవును.
మొహమాటం కొద్దీ అయ్యో మరి ఇలా చేస్తున్నా అవుతుందా అవుతా అనే కంటే కూడా మాట్లాడుకుని దాన్ని సెట్ చేసుకోవచ్చు వీళ్ళు. కాకపోతే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు వద్దన్న ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి సమయం నడుస్తుంది. కాకపోతే ఇక్కడ రెండవ స్థానంలో ఎప్పుడైతే కేతువు యొక్క ప్రభావం ఉందో ఎంత వీరు గణపతిని ఆరాధన చేసుకుంటూ ఉంటే అంత బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
కాస్త మంచుగా ఉండేటువంటి, మంచు పొగ ఉండేటువంటి ప్రదేశాల్లో డ్రైవింగ్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి.
అలాగే గురుగారు.
వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి కర్కాటకం వారు, because of అష్టమంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి. వీరు ఎక్కువగా స్కందుణ్ణి ఆరాధించడం అనేటువంటిది చక్కటి ఫలితాలు ఇస్తుంది.
ఓకే గురుగారు.